ఇక్కడ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో స్వామి సన్నిధిలో ఏర్పాటు చేసుకొని చాలా కరమైన వాతావరణంలో పన్నుల పండుగ కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నారు ముందుగా ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ ఆ పరమశివుని ఆశీస్సులు ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్ ఉండాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను ముఖ్యంగా సర్దార్ గౌతమ్ అచ్చన్న గారి అన్ని రంగాల్లో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో కానీ అన్ని రంగాల్లో కూడా మరి బీసీ కమిటీలో గౌడ కమిటీ చాలా ముందున్నారు అదేవిధంగా మనం చూస్తే ఈరోజు కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా ఒక బలమైన శక్తిగా జరిగారు మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా ఒక మంచి గెలవాలి ఆంధ్ర రాష్ట్రం ముందుకెళ్లాలనే ఒక మంచి దృక్పథంతో అందరు కూడా మంచి నిర్ణయం తీసుకొని ఎన్నికల్లో కూడా సపోర్ట్ చేశారు గురుజ నియోజకవర్గంలో కూడా మన జరిగిన ఎన్నికల్లో అందరూ కూడా నన్ను కూడా మీ సోదరుడుగా భావించి మీ అందరూ ఇచ్చి గెలిపించారు ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చిన నేను గురిజ నియోజకవర్గంలో వరుస ఎనిమిది సార్లు పోటీ చేశానంటే అది మీ అందరు ఇచ్చిన నైతిక బలం మద్దతు అని చెప్పి కూడా మీ కూడా తెలియజేస్తున్నాను అందుకే ఎన్నికల ముందు మన గౌడ కమ్యూనిటీ అడిగిన కొన్ని హామీలు కూడా మనం ఇచ్చాం అవి అన్నింటినీ కూడా నెరవేర్చడానికి అవన్నీ కూడా ఫండ్స్ ఎత్తి పూర్తి చేయడానికి కూడా మన ప్రభుత్వం నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికలు కానీ నామినేట్ పదవులు కానీ తప్పకుండా గౌడ కమ్యూనిటీకి గుజా నియోజకవర్గంలో ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా మేము అందరూ కూడా తెలియజేసుకుంటాం चाराव प्रोग्राम दादा